అంజలి. ఈరోజు ఒక చక్కని పద్యాన్ని ఆలపించబోతున్నాను. నరుండను వాండు ఖాండవవనంబు వృధా దహనంబు చేసి వామనవరుండైన ఆ పవన నందనుడోరక లంకను గాల్చి హరుండు త్రిపురాలను రాల్చి నననంతయగాని మహాదరిద్రయ విస్ఫురణను కాల్చువాడకండు భూమిని జనింపకపోయే అకట. నరుండు అర్జునుడు ఖాండవవనాన్ని తగలెట్టాడు. వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు లంకను ఊరకే కాల్చేశాడు. హరుడు శివుడు త్రిపురాసురుల్ని నాశనము చేశాడు. అటువంటి గొప్పవారు ఉన్నా కూడా మహాదరిద్ర్య విస్ఫురణ అంటే భయంకరమైనది, కష్టాలను కలిగించేదైనటువంటి పేదరికాన్ని నిర్మూలించేటువంటి వ్యక్తి ఒక్కడు కూడా ఈ భూమి మీద పుట్టలేదు సుమా, అయ్యో అయ్యో అని కవి ఇక్కడ చింతిస్తున్నాడు. అంటే పేదరికం అనేది అంత భయంకరమైనది అని, నష్టాలను కలిగిస్తుందని, కష్టాలను తెచ్చిపెడుతుందని దీని యొక్క భావం. ధన్యవాదములు.